రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ టౌన్లో వికాస్ అనే సారుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ బోరు కేవలం 250 ఫీట్ల లోపలనే దాదాపు 2 ఇంచుల దాకా నీరు వచ్చాయండి. యాక్చువల్గా ఇది కేవలం ఒక 120 గజాల స్థలం అండి. ఈ 120 గజాల స్థలంలో మేము వెళ్ళే వారం రోజుల ముందర ఆ సారు 550 ఫీట్ల బోర్ వేశారండి. 550 ఫీట్లలో కేవలం ఒక చుక్క కూడా నీళ్ళు రాలేదండి. అలాంటి ప్లాట్లో మేము ఇప్పుడు ఈ బోర్ ఫెయిల్ అయిన దానికి కేవలం 15 ఫీట్ల దూరంలో పాయింట్ ఇచ్చామండి. కేవలం 15 ఫీట్ల వ్యత్యాసంలోనే చూడండి, ఇక్కడ బోర్ కంప్లీట్ డ్రై అయిందండి. అక్కడ 2 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. కారణం ఏంటంటే ఈ గృహ అవసరాల కోసం మనం సర్వే చేసేటప్పుడు ఇప్పుడున్న ఆధునికమైన పరికరాలు అంటే సెన్సార్ మిషన్స్ వచ్చాయండి. అంటే యూజువల్గా మనము వ్యవసాయ రంగంలో చూసే ఇన్స్ట్రుమెంట్స్ కన్నా కూడా గృహ అవసరాలకు వాడే ఇన్స్ట్రుమెంట్స్ ఆధునికంగా వచ్చాయండి. వాటినే మనం సెన్సార్ మిషన్ అంటాము. అలాంటి సెన్సార్ మిషన్తో మేము 1 1 మీటర్ డిస్టెన్స్లో వేరియేషన్ గమనిస్తూ ఈ పాయింట్ ఇచ్చామండి. సో చూడండి, కేవలం బోరు ఫెయిల్ అయిన దానికి 15 ఫీట్ల దూరంలోనే పాయింట్ ఇచ్చి మంచి ఫలితాలను ఇవ్వగలిగామండి. సో గృహ అవసరాల కోసము మీరు ఖచ్చితంగా జియాలజిస్ట్ను సంప్రదిస్తే మనకు ఎండాకాలంలో కూడా బోర్లు ఎండిపోకుండా బోర్ పాయింట్లు ఇచ్చే అవకాశము మీకు జియాలజిస్ట్ ద్వారా పొందగలుగుతారని ఆశిస్తున్నానండి. Thank you.